బోండా ఫేమస్ ఉంటుంది ఇక్కడ పంజాగుట్ట, ఇది సర్కిల్ కాడ. దగ్గర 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 ఈ బోండా తినాక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కదా ప్రేమ్. ఆయన అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే మా ప్రేమ్ భాయ్ మున్పు లేబర్ పని చేస్తుండే, ఇప్పుడు ఆటో తీసిండు ఈరోజు. రెండు రోజులు అవుతుంది. పొద్దున ఏడు గంటల నుండి ఇప్పుడు పది అవుతుంది టైం, పది పదకొండు అవుతుంది. ఇప్పుడు ఎంత చేసిండో చూపిస్తే షాక్ అవుతారు మీరు, కానీ చూపించను. చాలామంది చూపించకన్నా అట్లానే అంటే చెప్తుండ్రు. ఏంటంటే లేబర్ పని చేస్తుండే, లేబర్ పని కంటే ఆటో బెస్టా ఏమో లేబర్ పని బెస్టా అనేది చెప్తున్నా నేను. లేబర్ పని చేసేటోళ్ళకి చెప్తున్నా, ఆటో నడిపించుకోవచ్చు ప్రశాంతంగా. అదే టైం మెయింటైన్ చేసుకోవాలి మనం ఆటోలో, మంచిగా ఉంటుంది. దేంట్లోనైనా రిస్క్ అయితే ఉంటుంది, ప్రతి విషయ ప్రతి పనిలో మనకు రిస్క్ అయితే ఉంటుంది. అది చూడండి అక్కడ దెంగేస్తుండు చేసిన వాడు, నేను రాను వీడియోలో అంటుండు. ఇప్పటిదాకానే దగ్గర దగ్గర చేసేసిండు మంచిగానే, సాయంత్రం దాకా చేసేసి పైసలు ఇప్పటిదాకా చేసేసిండు వాడు. వాడు లేబర్ పని చేస్తే ఎంత వస్తుండనో ఆ పైసలు ఇప్పుడే తీసేసిండు మనోడు, హ్యాపీగా ఫీల్ అవుతుండు. అందుకోసం చెప్తా నేను, నడిపించుకోండి ఆటో, మంచిగా ఉంటుంది. ఏడుస్తూ ఉండకండి. సిటీ పాసింగ్ బండి తీసుకోండి, ఏడ్చేది అవసరం ఉండదు. అక్కడిక్కడ పోవడానికి ఆలోచించేది అవసరం ఉండదు. మంచిగా ప్రశాంతంగా నడిపించుకోవచ్చు అని ప్రతి వీడియోలో చెప్తా నేను. మనం డిస్టిక్ ఆటో తీసుకుంటే ఏంటంటే ఎక్కడ పోవాలనో ఏమో ఆలోచించి తిరగాల్సి వస్తుంది మనకు. మనం ఉంది సిటీ పాసింగ్ బండి అలా కనలాడుతుంది కదా, అలా ముంగలు ఉంది చూసుకోవచ్చు. నైన్టీన్ మోడల్ బండి ఉంది బండి కూడా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.